Welcome to the Crime Counter News India Channel. Nereducherla Crime Counter News reporter Pasam Lucas. ఘనంగా అయ్యప్ప స్వామి విగ్రహ ఊరేగింపు. సూర్యాపేట జిల్లా నేరేడుచర్ల మండలం నేరేడుచర్ల పట్టణంలో నూతనంగా నిర్మాణం పూర్తి చేసుకున్న అయ్యప్ప స్వామి ఆలయంలో ప్రతిష్ఠించే స్వామివారి విగ్రహాన్ని గణపతి సుబ్రహ్మణ్యం, మాలికాపూర్ రత్తమ్మ మొదలగు విగ్రహాలను గురువారం పట్టణ పురవీధుల్లో ఒక గొప్ప వేడుకల పండగ వాతావరణంలో మేళ తాళాలతో, చప్పుళ్లతో, బాణసంచాలు కాలుస్తూ వైభవపేతంగా భక్తులు మిక్కిలి ఉత్సాహంతో భక్తితో ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప అంటూ భక్తుల శరణ ఘోషల నడుమ కన్నుల పండుగగా ఊరేగింపును నిర్వహించారు. కీర్తిశేషులు కొనత గోపిరెడ్డి కుమారుడు కొనత కృష్ణారెడ్డి ఆలయ నిర్మాణానికి స్థలాన్ని ఇవ్వగా దాతల సహకారంతో కోటిన్నర రూపాయల వ్యయంతో శ్రీ విజయదుర్గ ఆలయ సమీపంలో అత్యంత సుందరంగా, మనోహరంగా, వినూత్న రీతిలో ఆలయాన్ని నిర్మించారు. ఆగస్టు పంతొమ్మిదిన నూతనంగా నిర్మించిన ఆలయంలో అయ్యప్ప స్వామి విగ్రహంతో పాటు ఇతర దేవతా మూర్తుల విగ్రహాల ప్రతిష్టాపన, ధ్వజస్తంభ ప్రతిష్టాపన కార్యక్రమాలను చేపడతారు.
మీటింగ్లో నేను రాలేదు, ఆ రోజు రాలేకపోయినాను. కానీ ఆ రోజు కూడా చర్చ జరిగింది. కాబట్టి దయచేసి పాత రామాలయం పునరుద్ధరణ కూడా చాలా అవసరం. ఎందుకంటే కొంత వెనక్కి జరుపుకొని ఇప్పుడు మనకు ఆల్రెడీ రోడ్డు కూడా డిసైడ్ అయిపోయింది, డ్రైనేజ్ వచ్చింది. డ్రైనేజ్ వరకు మనం ప్రైరీ కూడా తీసుకుంటే పాత రామాలయాన్ని కూడా, ఎందుకంటే ఈ సరౌండింగ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా వరకు రోజు ఫోన్లు చేయడం రాయడం జరుగుతుంది. ఇక్కడ చాలా మందికి కూడా ఈ విషయం తెలుసు. కాబట్టి దీన్ని ప్రతిష్ట అయిన తర్వాతకి కొంత టైం తీసుకొని ఆ ఏరియా ఉన్నటువంటి వాళ్ళే చందాలు ఇచ్చేందుకు కూడా సిద్ధంగా ఉన్నారు. మనం అందరం కలిసి మనం ఒక కమిటీ చేసుకొని పాత రామాలయాన్ని కూడా అంటే సింపుల్గా, అంటే ఓ భారీగా పెద్ద అంగులతోని అంత అవసరం లేదు. ధ్వజస్తంభం కూడా అంటే అందరి ఆలోచన మేరకి ఒక ధ్వజస్తంభం కూడా అవసరం లేకున్నా సరే ఒక పూజా మందిరం టైప్లో ఒక పూజా మందిరం టైప్లో ఏ విధంగా చేసిర్రు. సరే, అంత పెద్దగా చేయకున్నా కానీ పూజా మందిరం టైప్, ఎందుకంటే వివాహాలు చేసుకున్న వాళ్ళు, వచ్చేవాళ్ళు, పోయేవాళ్ళు అక్కడ అందరూ ఆగి దండం పెట్టుకోవడం జరుగుతుంది. ఇంకోటి కూడా ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు నాకు తెలిసినప్పటి నుంచి కూడా అక్కడ అయ్యప్ప స్వామి పీఠం పెట్టుకుని చాలా మంది భక్తులు అక్కడే పూజలు చేసుకుంటా ఉన్నారు. కాబట్టి ఈ ప్రతిష్ట పూర్తయిన తర్వాత ఒక నెల గ్యాప్ తీసుకున్నాం. తప్పనిసరిగా ఆ పాత రామాలయాన్ని కూడా పునరుద్ధరణ చేసుకొని తిరిగి రామ శ్రీరామ వరకు అక్కడ ఆ యొక్క మందిరాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నామని చెప్పని తెలియజేస్తూ ఈ యొక్క ఇన్వాల్వ్ చేసేసి ఇంకా చందాలు రాయాల్సిన వాళ్ళు రాపించుకొని రాసిన వాళ్ళు కూడా ఇచ్చే విధంగా ముందుకు పోదామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
మన గ్రామ పంచాయతీ కిషోరు అంతకుముందు ఆల్రెడీ డెబ్బై వేల రూపాయలు రాయడం జరిగింది సుబ్రహ్మణ్య స్వామికి ఆయన ముక్కుని. ఇప్పుడు ముప్పై వేల నూట పదహారులు నిత్య నైవేద్యానికి ఇస్తున్నారు. ఇంకా అలా ఇంకా ఎవరైనా మాట్లాడవలసిన వాళ్ళు వెంకటేశ్వర సార్, ఎవరైనా మాట్లాడాలి ఉన్నారు సార్, ఎవరైనా మాట్లాడుతుంది. ఎందుకంటే సూచనలు చెప్తే తర్వాత ఫైనల్గా గోపాల్ సార్, గోపాల్ భాయ్, దా, దా, నువ్వే నువ్వే గోపాలరెడ్డి గారు.
మన నేరేడుచర్ల గ్రామం లేకపోతే మన మండలం అనుకో, అందరు మన దేవాలయాలు మనం గుడికి ఇచ్చేటువంటి ప్రాముఖ్యత కాబట్టి ఎన్ని దేవాలయాలు కూడా మనకు సంఖ్య పెరిగింది కాబట్టి అన్ని రకాల దేవాలయాలు కూడా అందరము సహకారం.